No, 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 no.
ఏందన్నా నువ్వు చేసే పని? నీ చెవుడుతో మా గొంతులు పోతానయ్యన్నా. ఏందన్నా నువ్వు చేస్తాడేది? ఆ ఈ ప్రకారంగా సౌండ్ పెట్టినావే, ఉండల్లా పోలా ఇంట్లో చెప్పు.
ఏంది నేను లేదు చెప్పరా ఏంది?
ఆ ఎట్లా పని నేను చేసేది ఈ చెవుడితో ఇతనికి? స్వామి కాదన్నా, ఈ సౌండ్ పెడితే మేము ఉండల్లా పోవాలన్నా, తలకాయ నత్తాందన్నా నీ ఏటికి.
అన్నం తినలేదా? తినిపో పెట్టు.
నేను ఉండను లేదన్నా, నువ్వే ఉండు. ఎట్లా చేసేది?
ఏందన్నా మేము పక్కింట్లో ఉండాలా వద్దన్నా, ఈ ప్రకారంగా సౌండ్ పెట్టుకొని వచ్చి పెడతా అంటాను.
యాలనుకోవాలన్నా మా వ్యవస్థ మాది కూడా ఇదే పరిస్థితే. చెప్పితే ఇంట్లో మనిషి ఏం చేసేది మేము చెప్పు. ఊరికి అందరితో అనిపిస్తాడు, ఏం చేసేది నేను? తలకాయ నొప్పి అయిపోయింది నాకు. ఒక మాట కిండో అన్ని మిందికి తెస్తా అంటాడు రగళ్ళన్నీ.
మాకు మనశ్శాంతి లేకోకుండా ఉందన్నా, ఇట్లా అయితే గిన బాగుండదు చెప్తాడా.
ఊర్లో రగళ్ళన్నీ మిందికి తెస్తాడు. ఎట్లా చేసేది అబ్బా, ఏమబ్బా చేసేది నేను?
ఏం చేస్తాడు మా మామ? ఎవరితో గొడవ పడుతున్నట్టున్నాడే. అయ్యయ్యో, ఏందో ఏం అడుగుదాం విషయము. ఏంది మామ, ఏంది గలాట? ఆయన అట్లా అరిచిపోతున్నాడు మీ ఇద్దరిని. ఏమి
మా అన్నయ్యతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది, వినపడదు.
ఏమైంది మామ?
ఊర్లో రగళ్ళన్నీ మిందికి తెస్తాడు, టీవీ సౌండ్ ఫుల్గా పెడతాడు.
అయ్యయ్యో,
ఆ పక్కింటి వాళ్ళతో గొడవలన్నీ ఏం చేసేది నేను?
మళ్ళీ నాతో ఒక్క మాట అన్నా అన్నావు మామ. ఇన్ని రోజుల నుంచి సవాసం చేసినా కూడా ఒక్క మాట అనింటే నేను, నాకు తెలిసిన doctor ఉన్నాడు ధర్మారంలో.
చాలా తావులు చూపించినానప్పా.
నన్ను నమ్ము మామ, నేను doctor దగ్గర పిలుచుకొని పోతాను. ఇట్లాంటి సమస్యలన్నీ ఉండవు. నీ పక్కింటి వాళ్ళు వాళ్ళు తిట్టరు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చూస్తాడు సారు, అన్ని చెకప్ చేస్తాడు.
బాగా చూస్తాడా బాగా చూస్తాడా
అయ్యో బాగా చూస్తాడు, దగ్గరుండి నేను చూపిస్తారా మామ, పిలుచుకోండి రా.
బా పదంపా స్వామి, గలాట్లు తప్పాలి నాకు.
రా మామ, స్టార్ట్ చేయి బండి. రా రా రా, బండి తీసుకొని వస్తా.
ఇదో నువ్వు నువ్వు ఎలవారు రాపో స్వామి, ఎలవారప్ప ధర్మారం పదాం స్వామి, పదాం పాప స్వామి ధర్మారము.
ఏందిరా అంటున్నావు?
దా ఈ గోడ తప్పోతుంది నాకు, రా లేయి లేయి చెప్తా, లేయి
ఏంది ఎక్కడ అక్కడ నువ్వు అట్లా నూకుతున్నావు?
ధర్మారం పోయిద్దాం రా.
నాకు కనపడదు, ఇంత బరువు అయిపోయింది.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి. ఉమ్, చెప్పండి ఏమైంది?
సార్ ఈయన మా అన్న, చెవులు వినపడవు, పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది సార్ మాకు.
ఉమ్, ఉమ్. ఏమి ఎప్పటి నుంచి వినిపిడు?
చాలా రోజులైంది సార్, ఒక నాలుగైదు సంవత్సరాలు అయింది.
ఆ,
టీవీ ఎక్కువ సౌండ్ పెడతాడు, మాకు పెద్ద సమస్య అయిపోయింది.
ఆ, ఆ.
ఇంటి పక్కలతో గొడవలు.
చూపించలేదా ఇన్ని రోజుల నుంచి?
చూపించినాను సార్, ఎక్కడే కానీ సరిపోలే బాగా.
ఉమ్.
చా చెప్పినాము, మాకు కూడా కుదరలేదు సార్.
మిషన్ పెట్టుకోమని చెప్పింటారే,
ఏదో మంచి doctor దొరక్క మేము కూడా ఆడంటే ఆడ చూపించుకోలేక చాలా చోట్ల చూపించినాము, అయినా సరిగా కుదరలేదు సార్ మాకు.
కుదరలేదా? ఆ, సరేలే చూద్దాం, చెవు చూసి చెవు పరీక్ష చేసుకొని.
ఇదో ఈయన చెప్పినాడు సార్, మా ఫ్రెండ్ ఈయన రమేష్ అని అల్లుడు అవుతాడు.
అవునా? ఆ, ఆ, ఇది వచ్చిందిలే, వాళ్ళ యాప్ని పిలుచుకొని వచ్చిండే.
సార్ అదే సార్, నేను కాల్ చేశాను కదా సార్, ఇట్లా మా వాళ్ళు కూడా ఉన్నారు, పరిస్థితి ఇట్లుందని.
అదే ఆ,
మా మామ కూడా పిలుచుకొని వచ్చినా కదా, బాగుంది ఇప్పుడు ఆయన, బాగుంది బాగుంది.
అదే పిలుచుకొచ్చిండే, బాగుంది కదా. ఆ, వాడుతున్నాడా మిషన్?
అదే మా వాడుతున్నాడు సార్, బాగా వినపడుతుందంట.
బాగా వినిపిస్తుందా? అందరితో బాగా కలుస్తున్నాడా?
అవును సార్, బాగా కలుస్తున్నాడు. కొంత ఇతనికి కూడా బాగా చూడండి సార్.
సౌండ్ వస్తుందా? సౌండ్ సౌండ్ ఈ చెవు వస్తుంది, ఈ చెవు వస్తుంది, ఈ చెవు వస్తుంది. ఇప్పుడు సన్నగా వస్తుందా, పెద్దగా వస్తుందా?
వస్తుంది.
పెద్దగా వస్తుందా? ఉమ్. అరవై నుంచి డెబ్బై శాతం వరకు చెవుడు ఉంది.
అవును సార్,
ఉమ్. చెవు మిషన్ పెట్టుకోవాలా. వయసు వల్ల చెవి నరాలు వీక్ అయ్యి వినిపించడం లేదు నాకు.
మిషన్ పెట్టుకోవాల్సిందేనా సార్? ఖచ్చితంగా
ఖచ్చితంగా మిషన్ పెట్టుకోవాల్సిందే. ఇంతకుముందు కూడా చెప్పింటారు నీకు మిషన్ పెట్టుకోమని.
చెప్పినారు సార్.
ఆ,
ఏదనరా
మిషన్ మిషన్
పాలు
తాగుదూలే కొంచెంసేపు ఉండు. ఇది పెట్టుకుంటే బాగా వినపడుతుంది సార్.
బ్రహ్మాండంగా వినిపిస్తుంది. మిషన్ పెట్టుకోవాలా.
పెడతాడు, బాగా వినపడుతుంది.
ఉమ్. వినిపిస్తుందా? వినిపిస్తుందా? బాగుందా? ఏం పేరు నీ పేరు?
నాకు పోసిన
యా ఊరు మీది?
కేశాపురము
వినపడుతుందన్నా?
బాగానే పడుతుంది. ఏరు ఇక్కడ తోలుకు వచ్చినావు? ఏమి ఇక్కడ వచ్చినావు?
నీతోనే తలకాయ నొప్పి అయ్యి ఇటుకు వచ్చినాం కానీ.
పెట్టుకోవాలి, మిషన్ పెట్టుకోవాలి. చెవులు వినిపించుకోకుంటే మాత్రలు వాడితే రాదు.
చాలా సంతోషం సార్. ఎన్నేళ్ళు అది మంచి పని చేసినావురా, నాకు వినపడుతుంది, అన్నీ వినపడుతుంది,
అవును సార్, ఇన్నాళ్ళు మాత్రలు ఏదో చూపించేది
మాత్రలు వాడితే చెవుడు అంతవరకు ఆగుతుంది, పెరక్కోకుండా ఇస్తారు. దాంతోపాటు మిషన్ కూడా పెట్టుకోమని అంటారు doctor, ఖచ్చితంగా పెట్టు చెప్పింటారు, మీరు పెట్టుకొని ఉంటారు అంతే.
చెప్పినారు సార్, చెప్పినారు సార్.
బాగుంది సార్, బాగా వినపడుతుంది.
పెట్టుకోవాలి, మిషన్ పెట్టుకోవాలా. ఇంత ఇంతలా ఉంటుందని ఏమని పెట్టుకొని ఉండవు.
అవును సార్, చాలా చిన్నగా ఉంది.
సన్న మిషన్
మా ఊర్లో వేరే వాళ్ళు ముందు పెట్టుకుంటారు, అంత పెద్దగా ఉంది సార్ బాగా. అట్లా
ఎక్కడెక్కడో తిరిగినాం సార్.
అంటే చెవుడు ఎక్కువ ఉండదు కాబట్టి పెద్దది వస్తుంది.
అవునా?
ఈయనకి అరవై డెబ్బై శాతం కాబట్టి
కాదురా అంతలక్క తిప్పి వినపడలే, సార్థక చూసి బాగా వినపడుతుంది కదరా.
మంచి మిషన్ అంటే ఇది. ఎట్లలే స్వామి
మంచి మిషన్, మంచి కంపెనీది, బాగా వినిపిస్తుంది.
తమ్ముడే సార్, తమ్ముడే తమ్ముడే.
అదే చెప్పలే, వస్తానని చెప్పా.
ఇదో సార్ మాకు తెలుదు, ఇదో మా అల్లుడు రమేష్ ఈ అప్ప చెప్పడం వల్ల పద్దన గలాట జరుగుతాను మా ఇంట్లో దీని సమస్య మీద. వచ్చే టైంకి నాకు తెలిసిన doctor ఉన్నారు రాండి పదమంటే వచ్చింది సార్.
అదిలే, మంచిది.
ఎట్లా మంచి పని చేసినావా పలుడు?
నేను చెప్తే కదా మామ, నీకు ఈ పరిష్కారం దొరుకుతుందని. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా చెవుడు సమస్యలో ఎవరైనా ఉన్నా కూడా, చెవులు వినపడకపోయినా, గుబిలు ఉన్నా, ఏమి సమస్య ఉన్నా చెవుడికి సారు అన్ని పర్ఫెక్ట్ గా చెకప్ చేసి వారికి మిషన్లు కూడా ఇక్కడ చాలా వెరైటీస్ వెరైటీస్ అయితే ఉన్నాయి, సౌండ్ బాగా వినపడే క్వాలిటీవి. మీరు కూడా ఇంకా ఎవరైనా తెలిస్తే వాళ్ళకు కూడా తెలియజేయండి మామ, సరేనా?
నిజమే అల్లుడు, మాకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తాము. సార్ బాగా చూసినాడు కా సార్, ఇది ఎట్లా వాడేది ఎట్లా చెప్పండి సార్.
ఇదే ఆన్ ఆఫ్ ఉంటుంది, చెవు పెట్టుకునేది తీసేది.
ఇట్లా
ఇది ఇంకా ఛార్జబుల్ మిషన్. ముందు సెల్ వేసుకునేది ఉంటుండే, సెల్ కాకుండా ఇది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట.
ఊరికే ఛార్జింగ్ పెట్టేది సెల్లు మాదిరి.
ఛార్జింగ్ పెట్టుకుంటే ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా తీసేసేది, ఈ స్విచ్ ఉంటుంది,
అవునులేండి సార్. అదో బటన్
నొక్కితే ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ నొక్కితే
ఆన్ అవుతుంది.
ఆన్ అవుతుంది. ఇట్లా చెవు పైన పెట్టుకొని ఇది ఇట్లా చెవు లోపలికి పెట్టుకుంటే అంతే.
అవునులేండి సార్. లోపలికి ఎట్లా అనుకునేది బాగా వినపడుతుంది కదా.
ఏడ్రా అంత గట్టి కడతావు? చిన్న మాట్లాడు.
అమ్మయ్యా ఎట్లనే సార్ బతికించినావు నాకు.
సన్నగా మాట్లాడండి.
ఊరికే గట్టి కడతాడు.
బాగా వినపడుతుంది కదా.
బాగా
సంతోషం స్వామి, నాకు సంతోషం. మీకు నమస్కారం అప్ప, మీకు నమస్కారం సార్.
నమస్తే.
డబ్బులు ఆడ కట్టేసి పదంరా.
వాడుకునేది అంతా చూపించిన కదా, వాడుకునేసేసి జాగ్రత్త.
సరే సార్,
ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా మళ్ళీ వచ్చి చూపించుకొని పోండి, సరేనా?
సర్లేండి సార్,
మళ్ళీ మిషన్ ఏదైనా ప్రాబ్లం ఉండి లేకుంటే ఇంకోటి ఉండి ఏమోలే ఇంతేలే అని భయపడి ఇంట్లో కూర్చోద్దండి. తీసుకొని వస్తే చెక్ చేసి ఇస్తాను.
అట్లే కానీ సార్.
దానికి ఏమన్నా వారంటీ ఉన్నా కంపెనీ రెండేళ్ళు వారంటీ ఉంటుంది, ఫ్రీగా కంపెనీకి పంపించి కొత్త మిషన్ పంపిస్తారు వాళ్ళు. ఇంక ఇప్పుడు నుంచి బయట తిరగచ్చు, ఎవరిదన్నా గట్టిగా అరచమని ఏం చెప్పొద్దు, సన్నగా మాట్లాడమని చెప్పు,
అవును సార్, నిజమే సార్,
బాగా పడుతుంది, బాగా బాగా పడుతుంది, బాగా
సరేనా?
మమ్మల్ని బతికించినారు సార్ మీరు.
సన్నగా మాట్లాడినా కూడా వినిపిస్తుంది. అట్లా నీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కూడా పిలుచుకొని రా. వినికిడి సమస్య ఎవరు ఉంటుంది, పుట్టుకతో వినికిడికి ఏం సమస్య ఉన్నా కూడా ఎంత వయసు పిల్లలైనా సరే, మీ కొడుకులు పిల్లలు పుట్టినా కూడా ఇప్పుడు పుట్టినప్పుడే టెస్టులు చేయొచ్చు అనమాట.
ఊళ్ళో చెవుకి ఏం సమస్య ఉందా? అవును
పుట్టిన వెంటనే కూడా టెస్ట్ చేయించుకుంటే మంచిది.
సరే సార్,
పుట్టుకతో వినికిడి లోపం ఉందా, మధ్యలో వచ్చింది అనేది కూడా తెలుస్తుంది. మన దగ్గర అన్ని రకాల టెస్టులు ఉన్నాయి. పుట్టుక నుంచి పుట్టిన మొదటి రోజు పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎంత వయసు అయిపోయినా, తొంభై ఐదేళ్ళ వయసు అయిపోయినా కూడా, నూరేళ్ళ వయసు వచ్చినా కూడా వినికిడి పరీక్ష చేసి మనము వినికిడిని ఎంత ఉందో దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము.
అవునులేండి సార్, పెద్దల వరకు ఊళ్ళో సార్ చెవుకు సంబంధించి ఏందైనా చూస్తారు కదా సార్,
చౌక్ గారు వినికిడికి సంబంధించి, వినికిడికి మాత్రమే.
వినికిడికి మాత్రం.
చౌక్ అంటే చెవు doctor మళ్ళీ వేరే ఉంటారు.
అవునండి సార్, వినికిడి వినపడకపోవడం దానికి.
వినపడకపోతే మనం చూస్తాము. దీర్ఘకాలికంగా వినిపించడం లేదు అంటే సంవత్సరం అయింది, రెండేళ్ళు అయింది వినిపించడం లేదు అంటే మనం చూస్తాము, సరేనా?
ఊళ్ళో అవునులే, అట్లే కానీ సార్. సరే సార్, ఆ కౌంటర్లే పోయి లెక్క కట్టేసి సార్ పోయిస్తాం సార్.
ఎవరైనా చెప్పు. రైట్, లెక్క కట్టేసి సరే సరే, మంచిది మంచిది.
ఉంటాం సార్.
సార్ మీరు ఎప్పుడెప్పుడు ఉంటారో టైమింగ్ కూడా తెలియజేయండి సార్, ఇంకా ఎవరైనా వస్తారు చూసి ఇక్కడికి.
రోజు సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఏడున్నర వరకు ఉంటాను.
సార్ ఉమ్. ఉమ్.
ఎక్కడ భోజనానికి కూడా పోయేది ఉండదు. భోజనం చేసేసుకుని వస్తాను రెండున్నరకి. రెండున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు ఉంటాను. ఎప్పుడైనా వచ్చి- ఆదివారం సెలవు అప్ప.
ఆదివారం sir.
ఆదివారం రోజు.
Sir thank you sir, పోయేస్తా సార్ నేను ఇంకా.
ఆ, పోయిరా.
ఓకే.
మంచిది మంచిది, పోయిరా.
ఎట్లో అల్లుడు, మంచి పని చేస్తుంది. ఈ రోజు నుంచి మాకు పెద్ద భారం దిగినట్లయింది.